అవినీతి జరిగిందని చెప్పిన కాళేశ్వరం ప్రాజెక్టుపై అసెంబ్లీలో ఎందుకు చర్చ జరపలేదని బీజేపీ ఎమ్మెల్యే పాయల్ శంకర్ ప్రశ్నించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ శ్వేతపత్రాల్లో గత ప్రభుత్వం చేసిన అప్పులపై స్పష్టత రాలేదన్నారు. బీఆర్ఎస్ సర్కార్ ఖజానా ఖాళీ చేసిందన్న విషయం కాంగ్రెస్కు కూడా తెలుసని చెప్పారు.
ఆధారాలతో సహా కేంద్ర ప్రభుత్వానికి ప్రభుత్వం తరఫున మీరు ఎంక్వైరీ కొరకు ఉత్తరం రాయండి.
మహాలక్ష్మి పథకంలో ఒక్క ఉచిత బస్సు ప్రయాణం మాత్రమే అమలు చేశారని, మిగిలినవి ఎప్పుడు అమలు చేస్తారని బీజేపీ ఎమ్మెల్యేలు ప్రశ్నించారు.
ఎందుకంటే కొత్తగా ఏర్పడ్డటువంటి మీ ప్రభుత్వం మీరిచ్చినటువంటి గ్యారంటీల కొరకు ఏ రకంగా అమలు చేస్తారో మీరు ఇక్కడ దృష్టి పెట్టండి. సిబిఐ ఎంక్వైరీ కొరకు రాష్ట్ర ప్రభుత్వం వెంటనే కేంద్రానికి ఉత్తరం రాయాల. వాస్తవాలు బయటకు వస్తాయి. నిష్పక్షపాతంగా ఎక్కడ ఏ రకమైనటువంటి అవినీతి జరిగిందో వాస్తవాలు బయటకు రావాలంటే సిబిఐ ఎంక్వైరీ జరగాల్సిందని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నది. అదేవిధంగా మేము అడిగినటువంటి ప్రశ్నలకు ఎక్కడా ప్రభుత్వం సమాధానం చెప్పలేదు. మీరు రెండు వందల యూనిట్లు ఎప్పటి నుంచి ఫ్రీగా ఇస్తారు అంటే రాష్ట్ర ప్రభుత్వం నుంచి సమాధానం రాలేదు.